సామాజిక స్తంభంగా జర్నలిస్టుల కీలక పాత్ర పోషిస్తున్నారని తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ రాష్ట్ర జిల్లా అధ్యక్షులు హరి అశోక్ కుమార్ కొనియాడారు గురువారం జిల్లా కేంద్రంలోని తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ కార్యాలయంలో ఆంధ్రజ్యోతి జగిత్యాల జిల్లా సాఫ్ట్ రిపోర్టర్ ముక్క వేణుగోపాల్ జన్మదిన వేడుకలను అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సందర్భంగా హరి అశోక్ కుమార్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని కాపాడడం ప్రభుత్వాలు మంచి పాలనను అందించడంలో జర్నలిస్టులు పత్రిక రంగం కీలకంగా వ్యవహరిస్తున్న విషయాలు గుర్తు చేశారు సీనియర్ సిటిజన్స్ ఎదుర్కొంటున్న సమస్యలను వారికి మా సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ అందిస్తున్న పరిష్కారం వంటి సమస్యలను ప్రజల దృష్టికి దమ్మున్న దినపత్రికగా తెలుగు రాష్ట్రంలో ప్రసిద్ధి గాంచిన ఆంధ్రజ్యోతి పత్రిక ద్వారా జర్నలిస్ట్ వేణుగోపాల్ తెచ్చిన వార్తలు ఎంతో మంది లేని కొడుకులు కూతుర్లు వారసులను స్పందింపజేశాయన్నారు ಓಕೆ ಓಕೆ ತೋಟ ಜನ ಮುಕ್ಕ ವೇಣುಗೋಪಾಲ್ ಗಾರಿ ಗಲ ಯರ್ಡೇ ವಯೋವೃದ್ಧ ಸಂಕ್ಷೇಮ ಮಂಡಳಿ ಆಧ್ವರ್ಯ ಅಶೋಕ್ ಗಾರ್ ವಿಷ್ಣ ಪ್ರಕಾಶ್ ಗಾರ್ ಕೇಕ್ ಕಟ್ ಜರಿಗಿರಿ ಆಯುರಾರೋಗ್ಯಾಲ ಜೀವಿಸಿ ಅಂದ್ರೀ ಬೇರೆದೇಯ ಆಕರ್ಷಿರು మా జగిత్యాల ఆంధ్రజ్యోతి స్టాఫ్ రిపోర్టర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మరి ఆత్మీయ మన ఎన్నో ఏళ్ళ నుంచి గత మెప్పైళ్ళు కూడా నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడు కూడా వారు ఆత్మీయ మిత్రుడే మరి అప్పటి నుంచి కూడా వారితో మిత్రత్వం కొనసాగుతుంది మరి వారు అప్పుడు ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా మరి ప్రజల సమస్యల పట్ల సత్వరం స్పందించి ఒక జనం మెచ్చిన జర్నలిస్ట్గా మా జిల్లాలో పేరు పొందడం విధంగా మా సీనియర్ సిటిజన్లు కూడా మరి మా సమస్యలను కూడా మా కనికనం లేని కొడుకులను మేము చేసే కార్యక్రమాలను కూడా ప్రజల్లోకి చొచ్చుకపోయేలా వారు వార్తలు రాస్తూ ఉన్నారు మరి అంతేకాకుండా జనం కోసం మరి ఎన్నో సమస్యలను కూడా ప్రస్తావిస్తూ ఆ సమస్యలను కూడా పరిష్కరించడానికి దోహదపడ్డారు మరి ఇంకా ఎన్నో సమస్యలను కూడా అంటే లోపల అంటే కుంభకోణం లాంటి సమస్యలు కూడా మరి వెలికి తీసి మరి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నందుకు మరి వారికి ఏది దమ్మున్న ఆంధ్రజ్యోతి జర్నలిస్ట్గా కూడా వారు పనిచేస్తున్నందుకు మరి మా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ తరఫున ఈరోజు మేము వారికి ప్రత్యేకంగా మరి జన్మదిన శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నాం మరి ఈరోజు మా కా మా ఆఫీసులోనే మరి వారి జన్మదిన కార్యక్రమంలో జరుపుకోవడం మాకు నిజంగా చాలా సంతోషదాయకం మరి కార్యక్రమంలో హాజరైన మా జర్నలిస్టుల మన రాష్ట్ర నాయకుడు అట్లాగే టీవీ సంస్థల మన అధ్యక్షుడు టీవీ సూర్యం గారికి అట్లాగే మా కళాశ్రీ అధినేత కుంగేటి రాజు గారికి మా టాస్కా సీనియర్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ గౌరశెట్టి విశ్వనాథం గారికి మన జిల్లా కోశాధికారి గారికి మన ఆంధ్రజ్యోతి రూరల్ రిపోర్టర్ గారికి మరి కార్యక్రమానికి కాదా మా సీనియర్ సిటిజన్ ప్రతినిధులందరికీ పేరు పేరున మరి మా ముక్క వేణుగోపాల్ గారి తరఫున అట్లాగే వారికి మీ అందరి తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయురాగ ఆరోగ్యాలతో భౌభాగ్యాలతో విలసిల్లాలని మరి ఇంకా మంచి స్థిరపడాలని